హాయ్ హలో అండి, welcome to మీకోసం మన అప్డేట్స్. ఈరోజు ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తున్నానండి. అదేంటంటే ఎవరైతే ఆరు వేలు మరియు పదహైదు వేల రూపాయల సామాజిక పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి ఈ ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఇచ్చే పెన్షన్ల డబ్బుల గురించి అండి. మరి అదేంటో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక ఈ ఆరు వేలు మరియు పదహైదు వేల రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్లకు ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదు నెలలో మళ్ళీ వారికి సామాజిక పెన్షన్ అర్హతకి సంబంధించి వైద్య పరీక్షలు అయితే నిర్వహించడం జరిగిందండి. ఆ విషయం మనందరికీ తెలుసు. అయితే ఇంకా కొన్ని చోట్ల ఈ ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకునే వారికి ఇంకా వైద్య పరీక్షలు పెండింగ్ ఉందండి. వాళ్లకు ఇంకా వైద్య పరీక్షలు నిర్వహించాల్సి ఉంది. వీళ్ళందరికీ ఈ ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున పెన్షన్ డబ్బులు ఇవ్వటానికి జాబితా అయితే గవర్నమెంట్ రిలీజ్ చేసిందండి. ప్రస్తుతానికి ఎవరికీ కూడా పెన్షన్ తీసివేయటం కానీ లేదా ఆపటం కానీ అలాంటివి అయితే ఏవీ లేవని తెలుస్తుందండి. ఈ ఆరు వేల రూపాయలు మరియు పదహైదు వేల రూపాయల పెన్షన్ తీసుకునే వారి పూర్తి జాబితా వారి సంబంధిత గ్రామ లేదా వార్డు సచివాలయాలకు పంపటం జరిగిందండి. ఇంకా ఇందుకు సంబంధించి మీలో ఎవరికైనా సందేహాలు ఉంటే మీ సంబంధిత గ్రామ లేదా వార్డు సచివాలయంలో అడిగితే చెప్తారండి. లేదా మీకు ఎవరైతే పెన్షన్ ఇస్తున్నారో ఆ అధికారిని అడిగినా వివరంగా మీకు తెలియజేస్తారండి. అయితే ఈ వీడియో చేయడానికి ఇంకొక ముఖ్య కారణం ఏంటంటే కొంతమంది అయితే అడుగుతూ ఉన్నారండి. అదేంటంటే వాళ్లకు ఈ ఆరు వేల రూపాయల పెన్షన్కి సంబంధించి నోటీసులు అయితే ఇచ్చారు, కానీ ఇంకా వైద్య పరీక్షలు నిర్వహించలేదు. మరి అలాంటి వాళ్ళకి ఈ ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున పెన్షన్ వస్తుందా రాదా అని. అంతేకాకుండా ఇంకొంతమందికి ఈ వైద్య పరీక్షల కోసం నోటీసులు అయితే ఇంకా ఇవ్వలేదు. మరి అలాంటి వారికి పెన్షన్ ఇస్తారా లేదా అని కొంతమంది అయితే అడుగుతున్నారండి. మరి అలాంటి సందేహాలు ఉన్నవారికి ఈ ఇన్ఫర్మేషన్ తెలియటం కోసం కూడా ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీ కుటుంబంలో కానీ లేదా మీకు తెలిసిన వాళ్ళకు కానీ ఇలాంటి పెన్షన్లు వస్తూ ఉంటే ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా తెలిసి ఉపయోగపడవచ్చు. ఇక ఈ ఆరు వేల రూపాయల సామాజిక పెన్షన్ వైద్య పరీక్షలకు సంబంధించి కొంతమందికి అయితే నోటీసులు ఇచ్చారు, ఇంకా వైద్య పరీక్షలు నిర్వహించలేదు. ఇంకొంతమందికి ఇంకా నోటీసులు కూడా ఇవ్వలేదు. అలాంటి వారికి అందరికీ కూడా ఏం ఇబ్బంది అయితే లేదండి. ఈ ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకునే ప్రతి ఒక్కరికి మళ్ళీ వైద్య పరీక్షలు అయితే నిర్వహిస్తారు. అంతవరకు పెన్షన్ డబ్బులు అయితే ఖచ్చితంగా అందజేస్తారు. కాబట్టి మీ పెన్షన్ డబ్బులు మీకు వస్తాయండి. దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం అయితే ఏం లేదు. తర్వాత వచ్చేసి ఈ వైద్య పరీక్షలు లేట్ అవ్వటానికి కారణం ఏంటంటే వైద్య పరీక్షలు నిర్వహించే గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఒకరోజు ఇంతమందికి, అంటే ఎగ్జాంపుల్గా ఒక డిజేబిలిటీకి సంబంధించి ఒక వంద మందికి కానీ లేదా నూట యాభై మందికి కానీ అలా ఉంటుందండి. అది కూడా వైద్య పరీక్షలు నిర్వహించే వైద్యుల అందుబాటును బట్టి అది ఉంటుందండి. దాని గురించి కూడా పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదండి. మీలో ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే మీ సంబంధిత గ్రామ సచివాలయంలో అడిగితే వివరంగా చెప్తారండి. సో అదండి ఈ ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఇచ్చే సామాజిక పెన్షన్ గురించి అప్డేట్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి. గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ మరియు సర్వీసెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఫాస్ట్గా పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.